హాయ్ అండి, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు పూసపరుగులు ఇగురు చేసి చూపిస్తానండి. ఇది ఉప్పు చేపల రకమండి పూసపరుగు అంటే. ఇగోనండి, ఇట్లా పూసపరుగులు అంటారు. ఇగో ఇలా ఉంటాయి. ఈ తలకాయి, తోక, నడుము ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఇలా శుభ్రంగా కడుక్కు తెచ్చుకున్నానండి నేను. దీంట్లోకి మసాలా, వెల్లుల్లిపాయి, ధనియాలు, జీలకర్ర, ఈ మెత్తగా మసాలా మిక్సీ పట్టుకుందాము. ఒక 2 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఒక టమాటా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ వీటెక్కనివ్వాలి. ఈ ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు ఇందులో ఈ పూసపరుగులు వేసుకుందాము. నూనెలో వేపుకోవాలి. ఇప్పుడు ఇవి సువాసన వస్తున్నాయండి, తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఏగిపోయినాయి. ఏగిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే మూకిట్లో ఈ పచ్చిమిరకాయలు వేపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేపుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా ఏగనివ్వాలి.
తర్వాత
ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు బాగా ఏగనివ్వాలి. ఈ టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాము. ఒక అర స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేపి పెట్టుకున్న ఈ ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాము.
ఉప్పు ఇప్పుడు వేసుకోకూడదండి, లాస్ట్లో చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ చేపలో ఉప్పు ఉంటుంది, మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది, అందుకు మళ్ళీ లాస్ట్లో చూసుకోవాలి ఉప్పు. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకుందాము. ఒకసారి నిదానం కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి సరిపోయిందో లేదనేది. దిగుంటుందండి ముక్కల్లో ఉప్పు అంతా కూరలోకి. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు పడుతుంది, వేసుకుంటున్నాను. మూత పెట్టుకుని కొంచెం మగ్గనిద్దాము. చూడండి, నీళ్ళన్నీ దగ్గరికి ఎగిరిపోయినాయి, నూనెంతా పైకి తేరింది, కూర ఉడికిపోయినట్టే. ఇందులో లాస్ట్లో ఇందాక మనం మసాలా వేసుకున్నాం కదా, ఒక స్పూన్ మసాలా వేసుకుందాము. ఈ కూర మీకు చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. మసాలా కొంచెం మగ్గనిద్దాం ఒక నిమిషం. మసాలా వేసుకుని ఒక నిమిషం అయింది కదా, ఇప్పుడు చూద్దాము. మూత తీయగానే ఎంత సువాసన వచ్చిందండి కూర. ఉడికిపోయింది, ఇంకా ఆపేసుకోవచ్చు. మీరు కూడా ఈ పూస పరిగల కూర ఒకసారి చేసి చూడండి. ఇది ఉప్పు చేపలో ఒక రకం అండి పూస పరిగలు అంటే. ఇంతే అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.